తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం తల్లికి వందనం పథకం మీద పెద్ద ఎత్తున రచ్చ జరుగుతోంది. ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి కాదు, కేవలం ఒక్కళ్ళకి మాత్రమే ఇస్తారు అనేటటువంటి విధంగా జీవోలో ఉందని చెప్పేసి వాళ్ళు, లేదు మీకు చదువుకోవటం రాకపోతే ఇంగ్లీష్ రాకపోతే మేమేం చేస్తామని చెప్పేసి వీళ్ళు. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. మార్గదర్శకాలు ఇంతవరకు రాలేదు, సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చంతా కేవలం అభూత కల్పన మాత్రమే, నమ్మకండి, తొందరలోనే మార్గదర్శకాలు వస్తాయని చెప్పేసి ఒక మాటలో కొట్టిపారేసింది. సో ఎంటైర్ ఎపిసోడ్ని ఎలా చూడాలి?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, Chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు అంటే మే 28వ తారీఖు రోజు మహానాడు వేదికగా వారి సూపర్ 6 పథకాల అనౌన్స్మెంట్ రోజు కానీ, ఆ తర్వాత మేనిఫెస్టో విడుదల సందర్భంగా కానీ, ఎన్నికల ప్రచార సభల్లో కానీ, తెలుగుదేశం పార్టీ మొత్తానికి మొత్తంగా కూడా, ఎన్డీఏ కూటమి మొత్తానికి మొత్తంగా కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అమ్మకు వందనం పేరుతోటి మేము ఆ పథకాన్ని ఇవ్వబోతున్నామని చెప్పని చెప్పింది వాస్తవం.
అవును,
ప్రజలు కూడా ఆకర్షితులైంది వాస్తవం. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఆయన అమ్మ ఒడి అని చెప్పని ఒక పథకాన్ని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి గారు స్వయంగా ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ మీకు ఇద్దరు బిడ్డలుంటే 30,000 వస్తుంది, ముగ్గురుంటే 45,000 వస్తుంది అని చెప్పని ప్రచారం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాని నుంచి డివేట్ అయ్యి ఎంతమంది పిల్లలున్నా తల్లికి 15,000 మాత్రమే వస్తాయి అంటే తల్లిని యూనిట్గా తీసుకున్నారు కానీ పిల్లల్ని యూనిట్గా తీసుకోవాలి. ఒక తల్లికి ఒక 15,000 వస్తాయి అని చెప్పని ప్రకటించారు. తర్వాత సంవత్సరాల్లో మొట్టమొదటి సంవత్సరం 15,000 ఇచ్చి తర్వాత 2, 3, 4 సంవత్సరాలకు వచ్చేటప్పటికి ఆ 15,000లో కూడా 2,000 కోత వేసి 15,000 తల్లికి ఇవ్వడం మొదలుపెట్టారు, 13,000.
13,000.
ఇక్కడ ఇటువంటి వైఖరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రదర్శించున్న నేపథ్యంలో దానికి భిన్నమైన అష్యూరెన్స్, భిన్నమైన ప్రతిపాదన ఎన్డీఏ కూటమి వైపు నుంచి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఆ పథకం వైపు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న తల్లులు ఆకర్షితులు అయ్యారు.
అవును
ఇవన్నీ కలగలిసి కూటమికింత భారీ విజయం దక్కించడంలో తోడ్పడ్డాయి.
అవును, ఖచ్చితంగా.
అదే సందర్భంలో ఇక్కడ Chandrababu నాయుడు గారి ట్రాక్ రికార్డు చూస్తే ఆయన 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేస్తానని చెప్పిన మాట సింగిల్ స్ట్రోక్లో నెరవేర్చారు. రుణమాఫీ చేస్తాను రైతులకి అని చెప్పిన వాగ్దానాన్ని 50,000 లోపు రుణాన్ని సింగిల్ స్ట్రోక్లో మాఫీ చేయడం జరిగింది. 1.5 లక్ష పరిమితి విధించుకున్న తర్వాత 2, 3 ఇన్స్టాల్మెంట్లు రైతులకు విడుదల చేసిన తర్వాత 4, 5 విడుదలకు సంబంధించి జీవో విడుదల చేసిన ఆ రోజు వైసీపీ పార్టీ ఎన్నికల కమిషన్ తోటి కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిన సాకుగా చూపించి దాన్ని అమలు కానివ్వాల. లేకుంటే ఆ హామీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యి ఉండేది. ఇప్పుడు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా నేను మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు 6,100 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే Chandrababu నాయుడు గారు 16,357 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నది నిలబెట్టుకున్నారు. పెన్షను 4,000 రూపాయలకి పెంచుతానని చెప్పిన మాటని తూచా తప్పకుండా జూలై 1వ తారీఖుకే దాన్ని అమలు చేసి చూపించారు. జూలై 1 నాటికి తాను వాగ్దానం చేసిన నాటి నుంచి, అంటే తనకు అధికారం దక్కక ముందున్న 3 నెలలకి కూడా నెలకు 1,000 రూపాయలు చొప్పున కలిపి 7,000 రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుడికి అందించడం జరిగింది.
అవును అవును.
అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారు. ఆగస్టు 15కి దాన్ని షెడ్యూల్ కూడా చేశారు.
అవును.
అమరావతి పనులను వేగవంతం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ Chandrababu నాయుడు గారు ప్రజలకి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నది కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ తల్లులకి ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరిస్తారు అని చెప్పని వైసీపీ విష ప్రచారం చేస్తుంది. ఇక్కడ ఎక్కడ తేడా వచ్చింది అని అంటే, ఆ జీవో డ్రాఫ్ట్ చేసింది మీరు నేను డ్రాఫ్ట్ చేయలే, సీనియర్ అధికారులు డ్రాఫ్ట్ చేస్తారు.
అవును.
వాళ్ళు ఈ కన్ఫ్యూజన్కి ఆస్కారం లేకుండా తల్లికి 15,000 పర్ ఈచ్ చైల్డ్ అని చెప్పని కనుక ఆ ఈచ్ చైల్డ్ అనే ఒక్క పదం కనుక అక్కడ ఉంచున్నట్టయితే అసలు ఈ కన్ఫ్యూజన్కి ఆస్కారం ఉండేది కాదు.
అవును.
అదే జీవోలో కిందున్న పేరాలో ఒక్క పిల్లవాడు కూడా ఆర్థిక స్తోమత లేని మూలాన చదువుకు దూరం కావటానికి వీల్లేదు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆర్థిక సహాయం చేస్తాము అని చెప్పని ఆ కింద పారాగ్రాఫ్లో ఉంది.
అవును. వైసీపీ మొదట తప్ప కింద జోట్ల
కింద పారాగ్రాఫ్లో ఉన్నదాన్ని TDP శ్రేణులు కూడా ఆ కౌంటర్ చేసే ప్రాసెస్లో ఈ కింద పారాగ్రాఫ్ని పరిగణలోకి తీసుకోవట్లా.
అవును.
ఏదేమైనా సరే అధికారులు, ఉన్నతాధికారులు ఇటువంటి జీవోలు విడుదల చేసే సందర్భంగా ఇంకా స్పష్టతతో కూడిన విధంగా ప్రజల్లో ఈ కన్ఫ్యూజన్ ఎరైజ్ అవ్వకుండా ప్రతిపక్షాలకు అదొక ఆయుధంగా మారేయటానికి ఆస్కారం లేకుండా జీవోలు విడుదల చేయాలి.
ఇంకొంచెం ఎక్కువ స్పష్టత ఇవ్వాల్సిన.
తర్వాత ఇప్పుడు ప్రభుత్వం దీని మీద ఒక స్పష్టత ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు ప్రభుత్వం ఎలాగో తన నిర్ణయం అయితే ప్రతి ఒక్క పిల్లాడికి ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వాలనే కదా. రేపటి రోజున ఇచ్చే సమయానికి తెలుస్తుంది కదా, ఒకళ్ళకి ఇచ్చారా ఇద్దరికి ఇచ్చారా అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు అంత కంగారు పడాల్సిన అవసరం ఏంటంటారు?
ఇక్కడ నేను అదే రాత్రి కూడా ఒక శాటిలైట్ ఛానల్లో మాట్లాడే సందర్భంగా ఇదే ప్రస్తావన వస్తే నేను ఒక మాట చెప్పాను.
వైసీపీ 2019 ఎన్నికలకు ముందు చేసిన ఆరోపణలు అవి నిజమా అబద్ధమా అని చెప్పి నిరూపణ కావడానికి ఒక సంవత్సరం 2 ఏళ్ల కాలం పట్టింది. కానీ ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఆరోపణలు కొద్ది గంటల్లోనే నిజమా అబద్ధం అని తేలిపోతుంది.
అవును.
Visakhapatnam steel plant privatisation Chandrababu Naidu గారు ఒప్పుకున్నారు అని చెప్పని ఒక 48 గంటలు ప్రచారం చేసి ఆనందం పొందారు. వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేయడమే కాకుండా వైసీపీ సోషల్ మీడియాలో వచ్చే పోస్టులని ఆధారంగా చేసుకొని వైసీపీకి అనుకూలంగా ఉండే మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ప్రచారం చేశారు. కానీ నిన్న కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో నిలబడి ఎక్కడి నుంచో ప్రకటన చేయలే, కార్మిక సంఘాలతో చర్చించి ఆయన చేసిన ప్రకటన ఏంటి?
అవును.
ఈ ప్రచారం మొత్తం తుత్తునీయలు చేసేసిందిగా, కకావికలు అయిపోయినాయిగా ఒక్క మాటతోటి.
ఖచ్చితంగా.
అదేవిధంగా ఇసుక ఇష్యూ చూసాం.
అవును.
ఇప్పుడు తాత్కాలికంగా కొద్ది గంటల పాటు ప్రజల్లో అటువంటి భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు జీవో విడుదలైంది.
అంటే స్టిల్ ఇప్పటికీ వైసీపీ అనుకూల ఛానల్, ఎందుకంటే వాళ్ళ ఆస్థాన ఛానల్ సాక్షిలో కూడా రకరకాల వ్యంగ్య మాటలు మాట్లాడుతూ ఇసుక మీద ఫ్రీ అన్నారు, 1300 డబ్బులు తీసుకుంటున్నారు, అది ఇది అని చెప్పేసి ఇప్పటికీ స్టిల్ మాట్లాడుతూనే ఉన్నారు ఇసుక మీద.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే 1300 రూపాయలు ఛార్జ్ చేస్తున్నది విశాఖపట్నం జిల్లా అగనంపూడి స్టాక్ పాయింట్లో ఛార్జ్ చేస్తున్నారు.
అవును.
ఆ ఒక్క పర్టికులర్ స్టాక్ పాయింట్, ఆ స్టాక్ పాయింట్ గోదావరి నది రీచ్ నుంచి 220 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంత దూరం ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ డంప్ చేయాలి, స్టాక్ మెయింటైన్ చేయాలి.
అవును.
ఈ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎవరు భరిస్తారు?
అదే కదా.
ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె, దూరం బట్టి ఛార్జీ. ఇసుక లభ్యత పాయింట్ నుంచి దూరంగా ఉన్న దగ్గర ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పడతాయి.
అవును. అదే వినియోగదారుడు గోదావరి రీచ్కి.
ఇప్పుడు 1300 రూపాయలకి కొనుక్కొని మళ్ళీ 200 కిలోమీటర్లు దాన్ని వెనక్కి ట్రాన్స్పోర్ట్ చేసుకురారుగా.
అదే కదా.
అక్కడ సమీప గ్రామాల ప్రజలు కొనుక్కుంటారు. అక్కడి నుంచి వాళ్ళకి పడే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది.
ఇదే అగనంపూడి ప్రాంతంలో కొనుక్కునే వాళ్ళు 200 కిలోమీటర్లు ట్రావెల్ చేసి రీచ్కి వెళ్ళి కొనుక్కు రావాలంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది కదా, కనీసం తవ్వుకు రావాలన్నా.
అదే చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఈ తాత్కాలిక ప్రయోజనం పొందగలుగుతారు. ఆత్మసంతృప్తి, మేమేదో ప్రభుత్వంలో వంకలు పెట్టే ప్రయత్నం చేస్తున్నామని చెప్పని మనకి ఒక సామెత ఉంది. అంటే వద్దులే కొద్దిగా ముతకగా ఉంటుంది కానీ అంటే ఈ వైసీపీ వీళ్ళ వైఖరి చూస్తే కనీసం మాత్రం ప్రజల నుంచి ఎందుకు దూరం అయ్యామనేది వాళ్ళని వాళ్ళు పునరాలోచించుకునే ప్రయత్నం చేయటంలా.
<laughs>
ఇదే విష ప్రచారాలు, ఇదే అభూత కల్పనలు, ఇవే మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు. అదే సందర్భంలో ఈ నాగార్జున యాదవ్ లాంటి వాళ్ళు ఇదే దూషణ భూషణలో 2019 నుంచి 24 దాకా కొనసాగించిన పర్యవసానమే ప్రజలు అసహించుకొని 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పటికీ వాళ్ళ మీద ముంచుకొస్తున్న ఆరోపణలు, కేసులు, వాళ్ళ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, అరాచకాలు, ఆక్రమణలు, దాడులు, దౌర్జన్యాలు, వీటికన్నిటికీ చేతులు కట్టుకొని సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు కళ్ళ ముందు ఉన్నాయి.
ఎస్.
అయినా సరే కింద పడ్డ మాదే పైచేయి అనిపించుకోవాలి అని చెప్పని వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఆ నాయకులు, వాళ్ళ వ్యూహకర్తలు అదే మోసపోత విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.
అవును.
100కి 100 పాళ్ళు అమ్మకి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది.
అవును.
ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉంది. ఆ జీవో విడుదలలో చిన్నపాటి ఆ ఒక్క పదజాలం అంటే వాళ్ళు మెన్షన్ చేయాల్సింది చేయకపోవటాన దాన్ని ఒక వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వివరణ ఇచ్చింది, దీని మీద ఇంకా మార్గదర్శకాలు రూపొందించలేదు.
మార్గదర్శకాలు ఇంకా.
ఇప్పుడు 15,000 దక్కటం కోసం విధి విధానాలు అని చెప్పని చలామణవుతున్నాయన్నీ కూడా ఫేక్ ప్రచారం. ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత మేమే ప్రకటిస్తామని చెప్పని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈ ప్రచారం మొత్తం ఇవి ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు అంతిమంగా లబ్ధిదారులు తల్లులు. ఇక్కడ ఒకటి ఇష్యూ కూడా గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పిల్లలకి ఇవ్వటానికి మైనర్లకి క్యాష్ ఇన్సెంటివ్ ఇవ్వడానికి ఆస్కారం లేదు.
అవును.
క్యాష్ ఇన్సెంటివ్ అనేది తల్లులకే ఇవ్వాలి. ఇప్పుడు జరుగుతున్న ప్రాసెస్ వచ్చేటప్పటికి తల్లుల ఆధారు లింకేజ్ ప్రాసెస్ నడుస్తుంది.
అవును.
రేపెల్లుండో డబ్బులు వేయటంలా ఇప్పుడు తల్లులని ఆధార్ లింకేజ్ చేసుకోమన్నారు. ఒకసారి ఆధార్ లింకేజ్ చేసుకున్న తర్వాత ఆ తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంబంధించిన 15,000 రూపాయలు ఆ తల్లి అకౌంట్కి జమ అవుతాయి. ఆ జమ అయిన రోజున ఆ రోజు ఈ తల్లి ఎక్కడ పెట్టుకుంటారు? ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఒకరుంటే ఒకరు. సబ్జెక్టు కండిషన్, పిల్లల సంఖ్య మీద ఆధారపడి ఆ తల్లికి ఎంతమంది పిల్లలుంటే ఆ ఏజ్ గ్రూప్లో ఎంతమంది ఉంటే ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న పిల్లలందరికీ ఆ డబ్బులు అందుతాయి.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పరంగా చాలా స్పష్టత ఉన్నారు.
ఇప్పుడు ఆదాయ పరిమితి ఇవన్నీ కూడా మార్గదర్శకాలు ప్రస్తుతానికి అయితే రాలేదు.
స్కూల్ ఏజ్లో ఉన్న బిలో పావర్టీ లైన్ ఉన్న పిల్లలందరికీ ఆ డబ్బులు అందుతాయి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, చాలా కొద్ది మంది మాత్రమే అంటే ఆ క్రీమీ లేయర్ ఉన్నారు, చాలా కొద్ది మంది ఉన్నారు. ఇవాళ రాష్ట్ర జనాభాలో రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి? సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎంతమంది ఉంటున్నారు? కాబట్టి సింహభాగం అందే జోన్లోనే ఉన్నారు. ఎవరో కోటీశ్వర్ల పిల్లలు, ఐఏఎస్ అధికారుల పిల్లలు, అటువంటి వాళ్ళకి అవసరం కూడా లేదు.
వాళ్ళకి అవసరం కూడా లేదు కదా. ఆర్థికంగా స్థితిమంతులకి.
ఆర్థికంగా ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు నెలకు ₹1,00,000 డ్రా చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలకు అవసరం కూడా లేదు. ఆర్గనైజ్డ్ సెక్టర్లో, అనార్గనైజ్డ్ సెక్టర్లో ఉన్న ఇప్పుడు మోతుబరి రైతులు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రధానంగా రైతులు, రైతు కూలీల పిల్లలే ఎక్కువ మంది ఉన్నారు, కుల వృత్తులు చేసుకునే వాళ్ళు. ఇటువంటి వాళ్ళకి ఈ ఆదాయ వనరులు ఇవేవి వాళ్ళకి ఆటంకాలు కావు. సహజంగా ఆదాయ పరిమితి ఉంటుంది, ఏ పథకానికైనా ఆదాయ పరిమితి అనేది ఉంటుంది.
అవును, కోటీశ్వరుడికి కూడా రేషన్ బియ్యం అంటే అట్లా.
అది ఆదాయ పరిమితి అనేది 100కి 100 పాళ్ళు సంక్షేమ పథకం, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇచ్చేది, అంతేగాని ఊరందరికీ సంతర్పణ చేసేది కాదు. ఆ అనర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందదు, అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి అందుద్ది.
సో తెలుగుదేశం ఇప్పుడు ఈ విషయంలో ఇంకొంచెం గట్టిగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉందనుకోవచ్చు అంటారా? అంటే వివరాలు మనకు పూర్తి స్థాయిలో తెలుస్తున్న నేపథ్యంలో.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, తెలుగుదేశం సోషల్ మీడియా గత 5 సంవత్సరాలుగా వైసీపీ చేసే ప్రతి దుష్ప్రచారానికి ప్రాపర్గా కౌంటర్ ఇస్తూనే వస్తుంది. వివరణాత్మకంగా వాస్తవాలతో కూడిన సమాచారాన్ని ప్రజలకు తెలియజేస్తూనే వస్తుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏ వివరణ అయితే ఇస్తుందో దాన్ని ప్రజలు పరిగణలోకి తీసుకున్నారు. వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి వైసీపీకి 11 వచ్చినాయి, తెలుగుదేశం కూటమికి 164 వచ్చినాయి.